అమ్మా. అరే కొంచెం బంగారాజు ఆ తల్లి కాంతమని కొడుకును తయారు చేసుకొని అరే రే రేలా దూరా తాలెల్లా రే మన తెలంగాణ తిరగాలికి తెలిసిన పక్షుల గూడురాయే మన తెలంగాణ. కొట్ట మెక్కిన కోడి బొందులు
కొరకు అని కూతలు
ఇక చెంగు చెంగున లేక దూడలు అమ్మా పక్షుల కిలకిల రాగాలకు
అల్లాడేరమ్మ హింసలతోటి పల్లె తెల్లాడేరమ్మ.
గజ్జగట్టిన హింసలతోటి పల్లె తెల్లారేరమ్మ. కొడుకును తీసుకొని అందరు చూడు పుష్పంగ నగరములకెళ్ళి 10 మంది వస్తనే పెళ్లి అనిపిస్తుంది. ఎవరు రాకపోతే పెళ్లి సందడేది మనిషికి. అది కది పొలగంగి నగరమైన వాళ్ళు ఎదుర్కొన్నారేమో. రాను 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 లేత మామిడి తోటల్లా కట్టి ముందర వచ్చి మూడారి మనిషి సాకలి మల్లయ్య కూరగాయలు తెచ్చి వెదురుకోళ్ళు వేసుకొని అగో గానాడు నూరు తీపి చేసిల్లు రమ్మాని వేడుకొని వెదురుకొని అత్తగారి భవనమైన వాళ్ళు రానే వస్తారమ్మా.
రవణాల వేడి గచ్చలకు మైపాలను ఆరాధపురం బంగుళాలు చూసిండు. అబ్బా బంగుళాలకి ఇంత మంచిగా ఉన్నాయి, నాకు పెళ్ళి అయినాక తెల్లాటలకు అత్తమావ కావాలి. నా పెళ్ళి అయినాక తెల్లారి
ఓరి వారి భార్య
నా పెళ్లి కాగానే
నా పెళ్లి కాగానే అత్తమావ తత్తే
ఏమత్తదిరా నీకు?
ఇంకా అత్తమామ చచ్చిపోతే నీకేమవుతుందిరా?
ఒక్క బిడ్డ కాబట్టి బంగ్లాలు భవంతులు మొత్తం నాయకి మంచిగా లేదా?
ఆయన అది పెళ్లి చేసుకుంటావు, నీకు అర్థమవుతుంది వస్తారా? నువ్వు ఎట్లా అంటారా?
అయ్యో నీ కూడా నిన్ను నడుచుకుంటే నాకపోదు.
నేను ఆరాట పడేది మీ కొరకు, నేను ఆరాట పడేది ప్రజల కొరకే నా వారి వాళ్ళ కొరకు నువ్వెందుకు ఆరాట పడతానవురా?
నేను ఆరాట పడేది మొత్తం మీ కొరకు, ప్రజల కొరకు నా పాలన. ఎందుకొరకంటే ఒక్కొక్కరికి రెండు రెండు లాట్రూలు కట్టిస్తా, బాత్రూమ్లు కట్టిస్తా.
వారి
రెండెందుకురా, ఒక్కరు రాలేదురా?
ఓ నీకు తెలియదు, ఒక్కటింటే లొల్లి అవుతాను.
ఎందుకురా ఎందుకురా?
ఆ అత్తమైంది అలా కొడలు పోతలే, కొడలు పోయింది అలా అత్త పోతలే, నీళ్ళు పోతలే, లొల్లి అవుతుంది.
అత్త పోయి నిలవద్దురా.
ముసలోడు నీళ్ళు పోసేస్తారా?
ఇప్పుడు ముసళ్ళకు మొత్తం పింఛను బంధు, వయసులకి ఇత్తిగా. ముసళ్ళకి ఎంతో బుర్రగా వచ్చిందని ఇవ్వాలి.
మరి వయసులే కానీ
వాళ్ళంటే పొలాల చదువులకు సత్రాలకు అవుతాయి అట్లా.
చావుడు కొత్తిరుడు అయితే
నువ్వు మంచిగా పాలన.
రాను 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 అత్తగారి భవనం అడుగు పెట్టిండు. గుడిసెను చూడంగానే వానికి ఎక్కలేని సంబరం అనిపించింది.
అత్తమామ
అది బట్టలతోని అలంకరణ చేసిన గుడిసె అనుకుంటలేదు. అబ్బా అత్తగారి రాసభవనం గిట్టున్నదంటే నేను కాలు పెట్టిన తెల్లారి పెళ్ళైనాక అత్త దావాలి మామ దావాలి ఇల్లు నాకే కావాలనుకుంటాను.
దీనికి పెద్ద మనుషుల కొరకు పాలన చేసేది.
అదే ఎందుకు?
వీళ్ళు బ్రాండ్ షాప్ కాడికి పోన్నట్టే పోతారా? ఎందుకొరకు? ఆ మొత్తం సీసీ రోడ్లు ఒప్పించి మొత్తం మురికాలు కట్టించి మంచిగా మురికాల మందు వస్తే ఆడనే కూర్చున్న అక్కడ ముసుకొని తాగుతారు.
రోడ్డు ఓపిస్తా, కట్టించి మురికాలల్లా మందు మందాటలు మందు
మందాటలకు మందు, బీరు దాటలకు బీరు, కళ్ళు దాటలకు కళ్ళు.
అంటే మురికాలలో పోతేనే ఇంటి పని ఇంత ఇంటికంట
అంటే అంటే ఆ మురికాలు అంటే ఆ కాలువలు కాదు, ఈ మందు కాలువలు కట్టిస్తాను. థమ్స్అప్ ఆడలు థమ్స్అప్ తాగాలంటే థమ్స్అప్ వస్తే ఇట్లా ముసుకొని తాగుడే ఆగుడే లేదు. ఆయన మందంటే ఎంత సప్పరిస్తాడు.
అల్లో నేరలలో అల్లో నేరలలో అందర ఇతర అయ్యగార తేనలో నేరలలో అల్లో నేరలలో అల్లో నేరలలో పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు ఎవరి పెళ్ళిళ్ళు అల్లో నేరలలో అల్లో నేరలలో అల్లో నేరలలో మైపల్లాదు రజనవ పెళ్ళి అల్లో నేరలలో అల్లో నేరలలో అల్లో నేరలలో పొడిసే చుక్కలు పోలు మందారం అల్లో నేరలలో. ఆ భార్య బంధు బజారు మొత్తం బంద్ అయిన బిడ్డ,
బాగా బంధు
బాయిలు మొత్తం బంద్ అయినాయ్యా.
మొత్తం బాయిలు బంద్ చేసిన.
ఎందుకు?
అయ్యగారులం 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 పెళ్లిళ్ళు చేస్తాం, తద్దినం చేస్తాం, ఏడాది మాసకం చేస్తాం, పెళ్లి చేస్తాం. అందరూ ఒక్కసారి ఓ బిడ్డ పొలగాంది మందవారి పిల్లది కొత్తగూడెం ఇల్లంతా కుంట రాముల వారి గుళ్ళు మొన్న దూలి పోతా అంటే ఆ గుళ్ళల్లో బిడ్డ పెళ్లి పోతాను బిడ్డ.
అయ్యారు ఎటు పోతారు? ఆడ పోతే నీకు సంభావన ఇస్తారు.
ఆడ సంభావన అంటే బిడ్డ ఆడ 1116 ఇస్తామని ఒప్పుకున్నారు బిడ్డ.
1,100.
ఓ అయ్యా 1100 పారు కాదు, నా పెళ్లి చేసినావనుకో 3000 ఇస్తా, 3 సార్లు పెడతా.
ఓ కోరి వారు ఏంటిరా 3 సార్లు పెట్టేది?
3000 రాను.
3000 పార్లు ఇస్తా, 3 సార్లు అన్నం పెడతా కడుపు నిండా.
3 సార్లు పోల్దారం దిగిపోని
అది
ఆ పుట్టి ఆ పోల్ల పిల్లిది కానీ అట్లా కాకుండా అయ్యారు పిల్లని ఎవరైనా వేసుకోపోని
పోల్ల పిల్లుదుని కానీ
పోతాది నీ పెళ్ళం పోతాది.
ఎందుకు
అవ్వ రాజుగారి పెళ్ళాన్ని ఇస్తాడు.
అయినా
నా పిల్లలు కదారా?
నీకెందుకు నీకు దారుణం చెప్తా అయిపోయా.
నాకు ఉన్నదే ఒకటి కాదురా.
అట్లా కాకుండా 3000కు రా.
ఒక్కసారి చప్పట్లు కొట్టుర్రి చప్పట్లు కొట్టుర్రి చప్పట్లు కొట్టుర్రి.
ఏ అయ్యగారు జోరు
ఓ బిడ్డ ఈ ఊర్రా గబ్బెటా దబ్బెటా
దుబ్బ లేపుతాడు కానీ దుబ్బ
కాబట్టి
గబ్బెటోళ్ళు దయ్యకాళ్ళు అనుకున్నా కానీ అయ్యగారు పిత్తలకు పటాపట సప్పటి కొడతాను.
గబ్బెటకాడ దుబ్బలు ఎత్తానమేందా
అయ్యా నీ పిత్త వాళ్ళకి ఎరుకున్నావా?
ఓయ్యా?
అంతేనా?
మరి ఇప్పుడు అంటే నీ పిత్తల వాళ్ళు సప్పట్లు కొట్టింది. మరి దబ్బనా పెళ్లి చేస్తాంటే అత్తే
పెళ్లి చేస్తానే బ్యాండోడు ఏం చేస్తాడు బిడ్డ?
బజా బజా
బజా బజా అన్నప్పుడు అలా కలుపుతారు.
తిటికర పట్టుకర అంటారు.
ఆ అమ్మాయి పోలు మీదకి రాయనమా, ఆ అబ్బాయి మైపాలరాజు తయారైన కూర్చున్నావా బిడ్డ?
ఏ కూర్చున్నా.
కూసో బిడ్డ. అమ్మాయి అతను అత్తుకొని నానైపోతున్నావు తిరగద్దు బిడ్డ, ఇలా ఇలా ఇటు కూసో, కుర్చీ మీద కూసో బిడ్డ.
ఓ
చాలా కాకపోతే అత్తనా మిలుకలు వాసినాయి
అత్త అత్త
అసలు నువ్వు
బిడ్డ.
మా మమ్మీ తీసుకురా అత్త.
వరకు పెళ్లిళ్ళు చేసినావురా? వారి పెళ్లిళ్ళు చేసినావురా?
ఆగు బిడ్డ, ఇంకా పూర్తిగా చూడముందుకేనా?
ఏ పూర్తిగా నువ్వు అసలు నువ్వు అలట్టు అనిపిస్తుంది నాకు.
ఓం కన్యాదాయ నమః, ఓం సరస్వతాయ నమః, ఓం గవిదేవాయ నమః, ఓం కన్యాదానం.
ఆవిడ
అల్లదల్ల కలిసి ఇల్లు కలిసి
ఆడికో ఎల్ల ఎల్లగలుగుతుంది, ఎల్ల ఎల్లగలుగుతుందిరా
వీళ్ళు గాజులైన కొడుకులా పెళ్లి చేసిన వాళ్ళ పేరంటాలు చేసిన వాళ్ళ ఈ ఎండిల పైడి కలిసే పైడిల ఎండి కలిసే బియ్యంల పశువు కలిసే పశువుల బియ్యం కలవ పెద్ద
అంటే కారపొడి గిట్ట కత్తాయిరా
లంజ కొడుకులు. ఈ మొఖాలు మన రాజ్యం చూడలేవా ఎట్లున్నారు వీళ్ళు దుబ్బ దుబ్బ.
కాదా?
స్వరాజ్యం అది.
మళ్ళీ సర్యే కాదంటే కాదు సర్యే.
అబ్బాయి నీ పేరేం పేరు?
మైపాల్ రాజ్ రజని.
మైపాల్ రాజు. అమ్మాయి నీ పేరు?
నా పేరు రజనీదేవి.
రజనీదేవాయ నమః, ఓం మైపాలరాజాయ నమః, ఓం కన్యాదానం, ఓం సరస్వతాయ నమః, ఓం శోభదానం, ఓం
ఏ కుక్కురా పెళ్ళి అయినట్టు ఆ కుక్కు అంటావు.
లంజ కొడుకులకు హరిమంత్రం తెలియదు, గురుమంత్రం తెలియదు. బిడ్డ ఓ అబ్బాయి అమ్మాయి పేరు చెప్పు.
అయ్యారు అంటారు.
ఎందుకు బిడ్డ ఇష్టం ఉన్నదా ఇష్టం లేదా?
రజని
రజనీ దేవాయ నమః. ఆ అమ్మాయి అబ్బాయి పేరు చెప్పు.
వాని పేరు మైపాల్ రాజు.
మైపాల్ రాజు వాడంట.
వారి పేరు, వారి పేరు, శ్రీవారి పేరు, శ్రీవారి పేరు.
వారి పేరు అంటుంది.
ఏందో బిడ్డ ఇప్పుడే ఆరిబీరి కొడతాను, ఇట్టం ఉంటుందో ఇట్టమను, ఇట్టం లేకపోతే ఇప్పుడే ఇడుపు కాదని చేస్తా.
ఓయ్యా ఇష్టం లేదా, ఓయ్యా ఇష్టం లేదా ఇక్కడ దాకా చెప్పేస్తున్నా.
నాకు ఏం అవసరం
ఏమో బిడ్డ అవ్వయ్య భయ అనుకో, అన్నదమ్ముల భయ అనుకో, పెళ్ళి అయ్యాక ఇష్టమే అంటారు, పెళ్ళి అయినాక ఇంటి పోన్నా ప్రేమించడాన్ని పట్టుకొని పోతాళ్ళు, పెళ్లి ఖర్చు అంత అవుతుంది, ఏం తప్పుతుంది బిడ్డ, అంత అయినాక ఆగమవుతాళ్ళు. మొన్న మీ ఊళ్ళే తురకపల్లె కాడ 4 దంటలు వేరే.
అవును.
ఇక అందుకే బిడ్డ
అసలు ఈ వరకు నువ్వు చేసిన వర పెళ్ళి.
అవును నానైతే మా 1500 మీ సంవత్సరం చూడాలి మంగళ పల్లె లెక్క. ఓం కన్యాదానం, ఓం శోభదానం, ఓం లక్ష్మీదేవ నమః. అబ్బాయి అమ్మాయి గౌరమ్మ మీద అత్యంతరే.
నీ అవసరం అమ్మ గౌరమ్మ అంటే ఏంటిదిరా?
అరే లంచ కొడుకులు ఏం పెళ్లి చేసిలా వీళ్ళు?
గౌరమ్మ అంటే ఏంటిదిరా?
గౌరమ్మ అంటే గర్భధానం కొడు కదా, పశువు గౌరవం.
ఇప్పుడే ఇప్పుడే గర్భిణి అయిందా?
మొద్దులంజ కొడుక వీడు, మొద్దులంజ కొడుకు వీడికి గర్భిణి కాదు, జ్యేష్ఠుడా ఓ జ్యేష్ఠుడా గర్భధానం కొడుకడా ఈ లంజ కొడుకు
గర్భధానం కొడుక, గర్భధానం కొడుకల పశు గౌరమ్మ ఉన్నది అత్యంతలే అంటావు. అత్యంతలే అయిపోతే పొల్ల గర్భిణి కాదా?
అచ్చంత లేకపోతే బిడ్డ
వేసినా వేసినా మక్కినా.
అమ్మాయి వీడు ఎలా చెప్పు.
సూపర్ అమ్మాయి అబ్బాయి.
బొగ్గ మీద అచ్చతలే అంటే
ఓయ్యా ఆయన పోగా కనబడుతుంది.
ఓ అమ్మా గట్ట కాదమ్మా, గర్భధానం కొడుకు ఇలా గుండు ఒక
తమలపాకు అడే
చక్కెర
అబ్బాయి వాళ్ళదంటారు.
ఏ తమలపాకు తీసేయి,
చక్కెర పోక చక్కెర పోక
ఇక మట్టెలు పెట్టు మట్టెలు పెట్టు.
ఆకులో తీసి
ఎవరో పెట్టారు నీకా?
నాకు కాదు బిడ్డ, అమ్మాయికి పెట్టరా.
పట్టపోతే
తమలపాకులన్నీ
బట్టపోతే నువ్వు జరుగు బిడ్డ, నేను పెడతా.
ఏ ఎరుపని పెడతా నేనే.
ఆకులు బాగున్నాయి.
నువ్వే పెడతావా? అయ్యా కలితోడి కళ్యాణం నేను కళ్యాణం బత్తు దొరవంగా బ్రాహ్మణులు గొడవంగా హరే రే ఆనాడు చూడు పిల్లగాడు మైపాల రాజు రజనీదేవికి 3 ముళ్ళు వేసిండు. అచ్చిన వేదం తెలిసిన వేద పండితుడు అన్నాడు. ఒక్క పోలు మీద లగ్గం నాగవెల్లి అయిపోతే మా బరువు భయత తిరుగుతుందయ్యా, ఇక నాగవెల్లి ఏందో కానీ అయ్యా బ్రాహ్మణ అంటే మరి అప్పుడు మైపాలరాజు అన్నాడు.
మైపాలరాజు అన్నాడు, అయ్యా ఆగురే ఒక్క 5 నిమిషాలు, లగ్గం ఒకటి అయింది, నాగవెల్లి కావాలంటే పందిరి కొమ్ముకు తరాదు కట్టి నా ఎత్తు బంగారం నా ఎత్తు రూపాయలు కావాలి. ఫస్ట్ మా మామను పిలిచి నా ఎత్తు రూపాయలుగా ఉన్నాయ్యా, నా ఎత్తు బంగారం కావాలి.
ఇంకప్పుడు చూడు నాగవెల్లి పోలు మీద తరాదు కట్టాలి, తరాజుల నేను కూర్చోవాలి, నాగవెల్లి పోలు మీద నా ఎత్తు డబ్బు నా ఎత్తు ధనం చోక అన్నప్పుడు అయ్యా పొలగంగి రాజా నీ అల్లుడు పిలుస్తాడు రావయ్య అంటే మందిని ఆపుకుంటా మందిని ఆపుకుంటా లగ్గం పోలకచ్చిండు. అల్లుడా మైపాల రాజా ఏంది బిడ్డ పిలుస్తాను?
అది కాదయ్యా, నాకు ఇత్తనున్న రూపాయలు, నాకు ఇత్తనున్న రూపాయలు, నా ఎత్తు రూపాయలు, నా ఎత్తు బంగారం, నా బంగారం చోకు నాగవెల్లి వేసుకొని పిల్లని తీసుకొని పోతా.
అయ్యా నాగవెల్లి వేసుకొని పుల్లని దూరుకొని పోతానంటాను. నా దగ్గర ఎక్కడదయ్యా డబ్బు, నా దగ్గర ధనం ఎక్కడదయ్యా? ఈ గుడిసెను మీ తండ్రి ఈ 7 కోట్ల రూపాయలు ఎదిరిచ్చి నా బిడ్డను వేసుకుంటానన్నాడు. మీ తండ్రి కొంత డబ్బు పంపితే ఈ గుడిసెను అలంకారం నాకు తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, నా దగ్గర ఎక్కడిది బిడ్డ, నా ఎత్తు డబ్బు నా ఎత్తు ధనం అంటాను. నీ తండ్రి నా బిడ్డకు ఎదురు కట్టం ఇచ్చిండు. ఈ డబ్బు
పుష్పంగా మహారాజును ఒక్కసారి పిలిచాడు. అయినా బాబు ఏందే వాడు చెప్పే మాట నిజమా అబద్ధమా?
నిజమే కొడుకా.
ఏ కొడుకా ఏ కొడుకా?
ఇది రగ్గం ఇచ్చి ఇలా పిల్లని తీసుకుపోతానన్నమాట నేను నోటికి వచ్చింది. లగ్గం మీద మన్ను అయ్యరా రామో రామో, లగ్గం మీద మన్ను అయ్యరా రామో రామ రామ, మీద దుమ్ము అయ్యరా రామో రామా. బాబు నా కాలు వంకర ఉన్నదనుకున్నావా, రెక్క వంకర ఉన్నదనుకున్నావా, ఎడ్డోని అనుకున్నావా, గుడ్డోని అనుకున్నవారు? నొట్టుకున్న బాసింగం తీసిండు, మరి చేతుకున్న శతకంకలు తీసిండు, పెళ్లి పొల్ల కొట్టి బాబు నువ్వు అయితే రాని సంగతి ఉత్తరని ఇక అడగాలు లేపినాడా ఎడకల్లా వద్ద ఉన్నాడు, అడగాలు లేపినాడా ఎడకల్లా వద్ద ఉన్నాడా. ధనాధను రాను రాను పుష్పంగ నగరం వచ్చిండు. గుర్రం మీద కిల్లు మంది ధనాధన పుష్పంగ నగరం రాని వచ్చిన మా బాబు రాని బాబు సంగతి చెప్తా.
లగ్గం పోళ్ళకెళ్ళి లేచిండు, చేతికున్న కంకణం విడిచిండు. భార్య ఎంత రజనీదేవి కట్టిన తాళి తెంపి లగ్గం పొల్ల వారేసిండు. నొష్టికున్న బాసింగం తీసిండు, లగ్గం పొల్ల కొట్టిండు. నాకు డబ్బే కావాలి కానీ పిల్లద్దని అప్పుడే చెప్పిన. ఆడిదన్నారా ఎదురు 7 కోట్ల రూపాయలు ఎదురెట్లా పెడతానన్నా ఆయన నిన్ను పానాన బతకని అవ్వాకాంతమని నిన్ను పానాన బతకని 7 కోట్లు ఎట్లా ఎదిరిస్తారన్నాడు కొడుకు. వరవర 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 నేను ఆ కొడుకు మైపాలరాజు గుర్రమేసుకొని చికడ పికడ చికడ పికడ చికడ పికడ చికడ మందిని ఆపుకుంటా మందిని ఆపుకుంటా ఉరికేస్తాను. ఒక్కలా ఇద్దరు సబ్బండ యావా జనం ఆ పులగంగి నగరం. ఏం కొడుకును కన్నవయ్యా పుష్పంగరాజా, ఒక్క కొడుకును అంటే అవ్వమాట అయ్యమాట చేతులు లేని కొడుకును ఎత్తివయ్యా. మంచైనా వాడుకుంటారు, చెడైనా తుప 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 తూరుపున తూరుపాలు పడతారు మైపాల రాజు వెళ్ళిపోతాను. అందరంటే చూడు కన్న తండ్రికి బాధ కలిగింది. 10 మందిల కొడుకు మంచి పని ఎత్తే తల లావట్టుకొని తిరుగుతాం, కొడుకు తప్పు ఎత్తే తల వంచుకొని తప్పయిందా అని కాళ్ళు పట్టగా తప్పది మనిషికి. కొడుకు మంచి పని ఎత్తే కన్నవారికి గౌరవంతం, కొడుకు లంగతనమో దొంగతనం ఎత్తే కన్నవారికి నామకీర్తి. వెళ్ళిపోతంటే పొలగంగి రాదు పున్నమదేవి ఆ బిడ్డ రజనవ కోతి పిల్లల పొలగంగి రాదు చూడు, బావా పుష్పంగరాజ నా బిడ్డని ఇత్తనని నీ ఇంటికి వచ్చిన్నా ఇవాళ గంగలున్న చేపలు తీసి గడ్డ మీద ఎత్తివి, ధరలేని బిడ్డని ఎత్తివా, దాపులేని బిడ్డని ఎత్తివా, ఇవాళ కాటు లేని నా బిడ్డకు కాటైపాయ్. మేము ఏమి లేకున్నా ఆ పూటకు దీని బతికినా గాని మేము ఏ అయ్య పేదోని కళ్ళన్న పట్టుకొని నా బిడ్డకు నేను పెళ్లి చేస్తును. 7 కోట్ల రూపాయలు ఎదిరిస్తానని నా బిడ్డ బతికాగం ఎత్తివా, లగ్గం పోళ్ళకెళ్ళి పోయిండాటంటే అదెంత లంగో అదెంత దొంగో వాడెంత లంగో పిల్లలు కన్నా అవెంత దొంగో అయ్యెంత లంగో. ఇక ఎత్తిపోయిన లగ్గమయ్యా పుష్పంగరాజా, ఎత్తిపోయిన లగ్గమయ్యా పుష్పంగరాజం. 7 ఏళ్ళ దాకా కూడా కదలరు నాయనా భుజబంగ మహారాజం. ఓ బావా భుజబంగరాజా, నా బిడ్డ ఎత్తరా బాబు, మాకు 10 మందిని పిలిచి పంచాది పెడదామంటే చేతుల పైసలు లేవు, ఇంట్లో గింజలు లేవు. మేము ఆ పూటకే బతికినాం అన్నానికి. 10 మందిని ఎగేసుకొచ్చి 10 మందిలో కూర్చొని 10,000 జవనా తిద్దామంటే అంత సోమత నా దగ్గర లేదు. బంగారాజు, నా బిడ్డ బతుకు ఆగమయ్యా బాబు. నీ కొడుకు కట్టిన తాళి తెంపి మందిని బాపుకుంటా చెవులు కోసిన కుక్కలే దొరికినట్టు నీ కొడుకు లగ్గములకెళ్ళి ఉరుకుతాండు. ఓ బాబా బుద్ధి బంగారాజా, ఎందుకే మమ్మల్ని ఇంత అన్యాయం చేసిపోతాళ్ళు, మమ్మల్ని ఇంత అరవందం చేస్తాళ్ళు, మంచిళ్ళు ఇచ్చినందుకు మమ్మల్ని ఇంత ఆగం చేస్తారా బావా? నా బావ రావే బావా, అది బంగారాజా, నువ్వు బిడ్డను కంటే నీ బిడ్డ పెళ్ళికి తాగం అయితంటే నువ్వు ఊకుందువా? నీకో బిడ్డుంటే ఎత్తబోతావు గాడిది కొడుక, ఆ పొల్లను ఆగం వేసి పోతామని పోయే కొడుకును గుంతుకచ్చి నీ బిడ్డకు కూసుండబెట్టి బలమైన అలివైన పెళ్లి ఏ పోతావు. నీ బిడ్డ ఎక్కువ వచ్చింది, నా బిడ్డ ఏమో తక్కువ వచ్చింది బావా. ఓ బావా పులి బంగారు, నీ కొడుకు రాకపోతే, నీ కొడుకు రాకపోతే నా బిడ్డ బావా, నా బిడ్డ నేరైనా నా బిడ్డ బతకదు బాబు. ఓ బావా, మా పరువు అయింది 10 మందిరా, లగ్గం పోలకెళ్ళి నీ కొడుకు నేసిపోయిండు. ఎందుకే మమ్మల్ని తాగం చేస్తాళ్ళు బావా? మా ఏమనేని నిరుపేదోళ్ళం అన్నం, అందుకే అంటారు బాబా వీడు లేకినవాడు వీడేమో చేస్తారనుకుంటారా. ఇక బాబా బుద్ధి బంగా మహారాజు, నీ కాలు మొక్కుదానే ఓ బావా, నీ కొడుకు మైపాల మైపాల, అయ్యో కొడుకును కన్నవే బావా, అవ్వ మాటినడా కొడుకు అయ్య మాటినడా, మీ కొడుకు లగ్గం పోలకెళ్ళి లేచిపోతే నా బిడ్డ నాకు వెళ్ళి ఆగింది. మేము ఎవరకు చెప్పుకుంటానే బావా, నా బిడ్డ బతుకుతుందా? నాయనందరికి అన్నదమ్ములు ఉన్నారా? నాకు అన్నదమ్ములు ఉండేపటికే పొల్లలాగా వెళ్ళి ఎత్తిపోయింది. ఓ అన్నను వెతికేస్తాను, కులం పిల్ల కులానికే కూరండుకొని తింటారని నాకు తీరే పావాళ్ళు. అన్నదమ్ములు లేరు, నాకు అక్కనే ఎల్లళ్ళు, నాకు లేరే బావా.
భుజబంగ రాజా, మమ్మల్ని ఇంటున్న వాళ్ళ బయట వేయకు, బయట వేసి మమ్మల్ని 16 పాలు వేయకు బావ. నీ బాంచను నీ కాళ్ళు మొక్కుతా. ఇవాళ లగ్గమొక్కటైంది, రేపు కాక ఎల్లుండి నాలుగో రోజన్నా వచ్చి నువ్వు నాగవెళ్ళి వేసుకొని ఇవాళ నా బిడ్డనైనా నీ ఇల్లు నింపుకోవే, నీ కాళ్ళు మొక్కుతా. మీ ఒక్క బిడ్డ పెళ్లి చేసి మేమేమి సుఖపడినవే బావా. మా ఇంటికి మా చిల్ల కచ్చి మమ్మల్ని ఎత్తావా? నా బిడ్డకు 7 కోట్లు ఎదిరిస్తానన్నాం. ఈ 7 కోట్లు ఎదిరిస్తానంటేనే ఆనాడు మేము భయపడ్డాం. ఓ బావా, నీ బాధ్యను నీ కాళ్ళు మొక్కుతా, మమ్మ రాగం వేయకు. నీ కొడుకు రాకపోతే, నీ కొడుకు రాకపోతే నా భార్యకు ఇంత ఇసం పోతా, నేను ఇంత ఇసం తాగి నా బిడ్డను దూరాన్ని కురిపెట్టి నా బిడ్డ భారం ఇస్తాం. మేము ఎవరా కొడుకు బతుకన్నే బావ, మా పరువు పోయింది. నీ కొడుకు వస్తాడో రాడో బావ, నీ పద బాంచను బావ, నీ కాళ్ళు మొక్కుదా బావ.
అరడరడే అప్పుడు గడియల్ల కలకల కలకల కన్నీరు తీస్తాండే అడవిల్ల ముఖం చూసిండు. గా కొడుకు పోతండే అమ్మా చిన్న చిన్న ఒక్కల్లారో, చిన్న చిన్న ఒక్కల్లారా, నేను ఒక్క కొడుకును అంటేనే అవో, ఒక్క కొడుకును అంటేనే అవ్వా, ఒరి కొడక మైపాల రాజా, నువ్వు ఇయ్యల కొడుకును కన్నా గాని అవ్వా నాకొక్క బిడ్డ ఉంటే, నాకొక్క బిడ్డ ఉంటే, ఇలా నాకొక్క బిడ్డ ఉంటే బాబు నువ్వు ఇయ్యల్లదిగా కొన్న బాబు, ఆడి విల్లలవ్వలాల 10 మంది కొడుకులు ఉన్నది ఒక్కెత్తు, ఒక బిడ్డ ఉన్నది ఒక్కెత్తు అవ్వలాల. ఆడి విల్లలుంటే రేపటికల్లా ఇలాగవ్వయ్య పానం పోతే మగోనికి ఎంత దుఃఖం ఉన్నా ముఖాల సందుల తడిగా పెట్టి అలలనే కొనుతరు గాని అదే ఆడి విల్లలుంటే అవ్వయ్య శవాలు వాకిట్లో ఉంటే వాసనొచ్చిన శవాలైన గాబిడ్డ గిదగిద ఉరికొచ్చి అవ్వ ఎంత పొడుగుంటే అవ్వ 3 రోజుల శవాలైనా మురుగు వాసన వచ్చిన శవాలైనా గాబిడ్డ గిదగిద ఉరికొచ్చి అవ్వ ఎంత పొడుగుంటే అంత పొడుగు అవ్వ మీద అడ్డం పాడి ఓ వారి పాల వెయ్యిదారే బాబూరి పాల వెయ్యిదార నాయనో, నేను ఆడి వెళ్ళారే నేను ఆడి పిల్లలు నేను ఎవరైనా బిడ్డ అమ్మ మీద పడి ఒక్కొక్క ముచ్చట వల్లించకుండా నాకు ఎడిసేటి బిడ్డలవ్వా, ఈ ఎడిసేటి బిడ్డలైనా నా కల్లా లేకపాయనా.
చదువులే.
రేపు రేపాటి కల్లా మొన్న పోయిన పండుగ అంటే ఈ ఏడాది కోనాడు 66 పండుగలు వస్తాయి. గా బళ్ళకత్తది బతుకమ్మ పండుగ. గా పండుగ వచ్చిన్నాడు అవ్వయ్య ఉన్నోళ్ళు గా పిల్లగండ్ల తోలుకొని పోతాండే అవ్వయ్య లేని పిల్లలు మా అవ్వదచ్చిందని ఎల్ల మా అవ్వ ఉంటే గీతో వరత్తదా, మా బాబు ఉంటే గాతో వరత్తదా అని అమ్మ అవ్వగారి బాటలవ్వా బాటలు చూసే బిడ్డ బిడ్డ మా కల్లా లేకపాయనా. సచ్చిన మనిషి మనున్న మనిషి ఎలా కాకుండా రేపు కనబడతాడు గాని మరి సచ్చిన మనిషి ఎవరు కనబడతారు?
ముఖ్యవాడిలల్లా
ఈ ముఖ్యల వారి ఇళ్ళల్లా
ఎందుకు ప్రాణం పోతుంది.
మారాదు వెంకటయ్య పానం పోతే ముగ్గురు కొడుకుల కన్నాడు.
ముగ్గురు కొడుకులు
ఒరి కొడుకులాల నేనెళ్ళి పోతాన్నా, ఒరి కొడక శ్రీనివాసు, ఒరి కొడక నాగరాజు, ఒరి చిన్న కొడక రవ్వన్న, నీ రథమతిగా లేదు కొడుకో,
చిన్న కొడుకు రవ్వన్న, నీ రాత మంచిగా లేదు, నీ బిడ్డ వేయద్దు,
నీ బిడ్డవైన తొవ్వ కొడక నాకు తొవ్వ దొరికిందిర కొడుకో.
ఓ బిడ్డ కళ్యాణి,
ఓ బిడ్డ కళ్యాణి బిడ్డ నిన్ను నేను గందన బిడ్డ, బిడ్డ నిన్ను నేను గందన బిడ్డ, నువ్వైనా తొవ్వల బిడ్డ నాకల్లా దొరికిన బిడ్డ. ఓ బిడ్డ కళ్యాణి నువ్వు అడవిల్లవైనా కాని బిడ్డో నీ పానం పోంగ బిడ్డ, నీ బాబు రవ్వ నాదికి రాలేదా, మీ అవ్వ సునీతవ్వ అదికి రాలేదా?
నీ ప్రాణం పోగా నీ బాబు రవ్వ, నీ బాబు రవ్వ నీ అవ్వ సునీత అవ్వ నీ కన్న కడుపు
ఓ అవ్వ సునీతవ్వ నువ్వు గుల్లేడు ఏగుల అవ్వా నువ్వు కన్నావాలే, గుల్లేడు వేగుల అవ్వా ఓ అవ్వా సునీతవ్వా నువ్వల్లా కంటే అవ్వో నేను కన్న కడుపు గండి పెట్టి నేను నిండ చెరువు బొంగ పెట్టి నేనెళ్ళి పోతున్నా ఇటో.
బిడ్డ కళ్యాణి,
ఓ బిడ్డ కళ్యాణి
నీ ముఖమెంత చక్కదనమే,
నీ ముఖమెంత చక్కదనమే బిడ్డ, నీ మాట ఎంత చక్కదనం బిడ్డ, నీతోటి పిలగళ్ళు
నీ మాట ఎంత చక్కదనం, నాతోటి అక్కయ్యలు ఎంతో
బాట పట్టు వస్తాంటే తొమ్మ పట్టు వస్తాంటే మా బిడ్డ కళ్యాణి వస్తుందా అని అవ్వ సునీతవ్వ నువ్వు మూడు.